హిందూ సమాజంలో అంతర్లీనంగా ఒక నిశ్శబ్ద నిరసన పేరుకుంటోంది అని, అది ఇంకా సహనపు హద్దు దాటలేదని విజయవాడలో హైందవ శంఖారావం కార్యక్రమం తేటతెల్లం చేసింది. ఎవ్వరూ డబ్బులు పంచలేదు, ఏ బిర్యానీ ప్యాకెట్లు అందించలేదు. మూలనున్న ముసలమ్మల దగ్గర నుంచి దివ్యాంగులు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యువతీ యువకులు అందరూ తమ స్వంత ఖర్చులతో ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి తరలివచ్చి ఈ సభను జయప్రదం చేశారు. మధ్యాహ్నం ఎండలో కూడా సభ చివరి అంకం దాకా దాదాపు 5 గంటల పాటు కదలకుండా కూర్చుని విన్నారు. దాదాపు 3 లక్షల మంది పాల్గొన్నారని ఒక అంచనా. ఇక వేదికపై ఉన్న పీఠాధిపతులు, స్వామీజీలు, అధికారులు కూడా అంతే బాధ్యతతో సభను అద్వితీయంగా నడిపారు, సందేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమానికి వస్తున్న వాహనాలపై రాయచోటి ప్రాంతంలో దాడికి ప్రయత్నం చేయడం ద్వారా ముస్లిం వర్గాలు, ఈ సభ జరుగుతున్న ప్రాంతం దగ్గర కాషాయ జెండాలు పెట్టి క్రైస్తవ సాహిత్యాన్ని అందించడానికి ప్రయత్నం చేయడం లాంటి కవ్వింపు చర్యల ద్వారా క్రైస్తవ మత మార్పిడి ముఠాలు ప్రయత్నించినట్టు తెలియవచ్చింది.
అంతే అంతే.
అయినా హిందూ సమాజం ఓపిక వహించింది. ఈ శాంతి హిందూ సమాజం సహనాన్ని ఇక పరీక్షించటం మానకపోతే ఈ చెలియలి కట్ట తెగి ఉప్పెనలా ముంచేసే ప్రమాదం ఉంది. మా గుడి మాది, మా ధర్మకార్యాల నిర్వహణలో ఇతర మతాల వారు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అడ్డుపడటం సహించేది లేదు. హిందూ దేశంలో హిందూ ఆలయాలు, ఆలయాల ఆస్తులు, ఆలయ నిర్వహణ బాధ్యతలు, ఆలయాలపై ఏర్పడుతున్న ఆదాయ వనరులు అన్నీ హిందువులకే చెందాలని హిందూ సమాజం కోరుకుంటోంది. దేశానికి పెద్దన్న అయిన హిందూ సమాజం అండలో ఇతర మతాల సమాజాలు నిర్భయంగా నిలబడగలవు, మనగలవు. ఇది ఈ హిందూ సమాజపు సహన శక్తి. ఈ సహనాన్ని అశక్తత అనే ఉన్మాదపు అంచనా వేయకూడదు అని ఈ సభ నిర్ణయం చేసింది. ఇక కులాల కుంపట్టు పెట్టి ప్రాంతాల పొరపచ్చాలు చేసే స్వార్థపరులు, కుహనా లౌకికపు ముసుగులో ఓటు బ్యాంకు రాజకీయాలు చేసే పొలిటికల్ శక్తులు రేషనలిస్టులం అని చెప్పుకునే దేశ విభజన ముఠాలు, మత రాజ్యాలు స్థాపిద్దామనుకునే మత మౌఢ్య ముఠాలకు అన్నింటికీ ఈ సభ ఒక ప్రతీకారాత్మక హెచ్చరిక సభ.